Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ చూసాం కదా, ఇది వచ్చేసి షపర్జీ పల్లంజీ కాంట్రాక్టర్స్ అయితే దక్కించుకున్నారు. అలానే దీనికి సంబంధించి మెటీరియల్ కూడా మొత్తం అయితే రెడీ చేసుకుంటున్నారు. మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. అలానే ఇక్కడ బెదర్ని అయితే నేను అడిగాను, అడిగితే పర్మిషన్ అయితే లేదని చెప్పి అన్నారన్నమాట. అందుకని చెప్పి మనం బయట నుంచి అయితే చూపిస్తున్నాం. దీనికి సంబంధించి మెటీరియల్ కూడా మొత్తం అయితే వచ్చింది. ఇక లోనున్న వాటర్ని మొత్తం చేస్తున్నారు. జార్ఖండ్ నుంచి అయితే వచ్చారంట కార్మికుడు. amaravatiలో ఈ పనులకి ఎక్కడెక్కడో నుంచి అయితే వచ్చారండి మన amaravati డెవలప్మెంట్ కోసం అని చెప్పని కన్స్ట్రక్షన్కి. చూశారు కదా, ఇదిగోండి మొత్తం మెటీరియల్ కూడా అయితే మొత్తం అయితే వచ్చేసింది. ఈ వర్షం వలన పనులు అయితే ముందుకైతే జరగట్లేదు. ఇదిగో చూస్తున్నారు కదా. ఓకే అండి, ఇంకా మీకు టవర్ త్రీ ఫోర్ ఫైవ్ దగ్గర కూడా మీకైతే చూపిస్తాను, పదండి. ఇదిగోండి ఇక్కడ టవర్ టూ దగ్గర అయితే మొత్తం మెటీరియల్ అయితే వచ్చింది. ఈ పనులు చేయడం కోసం అని చెప్పి మొత్తం అయితే రెడీ చేస్తున్నారు, మీరు చూసుకోవచ్చు. చూసారు కదా, ఇది వచ్చేసి టవర్ టూ అనమాట. ఈ డివాటరింగ్ ఇటువైపు మొత్తం కంప్లీట్ అయితే చేశారు. ఇదంతా మెటీరియల్ చూస్తున్నారు కదా అది. అలానే టవర్ త్రీ ఫోర్ ఫైవ్ వైపు వెళ్ళి చూద్దాం. ఇదిగో మీరు చూడొచ్చు, ఇక్కడ టవర్ త్రీ ఫోర్ ఫైవ్ దగ్గర కన్స్ట్రక్షన్ జరగడం కోసం అని చెప్పి మెటీరియల్ అయితే తెచ్చుకుంటున్నారు. ఇదిగో మీరు చూస్తున్నారు కదా, వర్కర్స్ కూడా అయితే వచ్చారన్నమాట. ఒక పక్కన డివాటరింగ్ పనులు జరుగుతున్నాయి. అలానే ఈ కన్స్ట్రక్షన్కి పనులు అయితే చేయడం కోసం అని చెప్పి మెటీరియల్ అయితే తీసుకొచ్చుకుంటున్నారు ఇప్పుడే. మీరు చూడొచ్చు, మీకు చూపిస్తాను చూడండి. వీడియో పూర్తిగా చూస్తే మీకు ఇక్కడ జరిగే పనుల గురించి కూడా మీకు కొంచెం క్లారిటీ అయితే వస్తుంది. నేను రెండు రోజుల క్రితం మీకు వీడియో అయితే పెట్టాను కదా, ఇరవై ట్రాక్టర్లతో ఇక్కడ డివాటరింగ్ పనులు జరుగుతున్నాయి అని చెప్పి చూపించాను మీకు. అయితే అప్పుడు వీడియో చూపించాను కదా, మీకు ఇక్కడ చూసుకోవచ్చు. మొత్తం వాటర్ అయితే మొత్తం తోడేశారనమాట. ఓన్లీ కేవలం ఇక్కడ మూడు మోటార్లు అయితే పెట్టారు కానీ ఇక్కడ పనులు అయితే చేయట్లేదు. మీరు చూడొచ్చు. అది నాకు అటు పక్కన అది టవర్ నాలుగు వైపు అక్కడ మా వాటర్ వెళ్ళటం కోసం అని చెప్పని అక్కడ క్రేన్తో చేస్తున్నారు. మీకు కొంచెం అటు కూడా వెళ్ళైతే మీకు చూపిస్తాను క్లియర్గా. అలానే అటువైపు జేసీబీలు ఎక్సలేటర్స్ పనులు అయితే చేస్తున్నారు, చూద్దాం.
ఈ వర్షంలో కూడా అయితే పనులు అయితే జరుగుతున్నాయండి. ఎందుకంటే ఆల్రెడీ మెటీరియల్ కూడా వచ్చింది, మీకు చూపించాను కదా. మెటీరియల్ మొత్తం తెచ్చుకుంటున్నారు. ఈ వర్షాలు కొంచెం ఆగితే ఈ పనులు కూడా అయితే ఇంకా మొదలైపోతాయి. ఇక్కడ కార్మికులు కూడా మొత్తం అయితే వచ్చారనమాట. ఇదిగోండి ఒక పక్క డివాటరింగ్ పనులు జరుగుతున్నాయి, అలానే అటువైపు కూడా చేస్తున్నారు పనులు, మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి మొన్న లేవు ఇవన్నీ మెటీరియల్ మొత్తం. అంటే ఇదేంటంటే ఈ వర్కర్స్కి షెడ్లు వేయడం కోసం అని చెప్పి మొత్తం తెచ్చుకున్నారన్నమాట. ఇది చూసారు కదా, కొంచెం క్లారిటీ అయితే తగ్గిద్దండి, ఎందుకంటే కొంచెం వర్షం అయితే పడుతుంది, అందుకని కొంచెం మీరు అడ్జస్ట్ చేసుకోండి ఈ వీడియోతో. వర్షం కూడా వచ్చి amaravati వీడియో అప్డేట్ అయితే ఇస్తున్నాం అనమాట. iconic towers కామెంట్స్ అయితే చేస్తున్నారు ఇవ్వమని చెప్పి, అందుకనే మనం వచ్చాం. ఇదిగోండి ఇటువైపు మొత్తం పూర్తి అయితే అయిపోయింది అనమాట, మొత్తం చేసేసారు మోటార్లతో. అటువైపు పనులు జరుగుతున్నాయి, చూద్దాం. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ టవర్ వచ్చేసి ఆ టవర్ త్రీ అనమాట, ఇది వచ్చేసి ఫోర్. ఇక్కడ మొత్తం పూర్తి అయితే చేశారు. ఆ టవర్ ఫైవ్ దగ్గర కూడా మొత్తం క్లియర్ అయితే చేస్తున్నారు, మీకు చూపిస్తాను వెళ్ళి ఒకసారి అటువైపు. ఇదిగోండి ఇదంతా గండి కొడుతున్నారు అన్నమాట. ఈరోజు కూడా బాగా వర్షం అయితే పడింది ఇటువైపు, ఇంకా పడతానే ఉంది. ఇదిగోండి చూస్తున్నారు కదా, మొత్తం మొత్తం క్లియర్ చేయడం కోసం అని చెప్పి మొత్తం ఇదంతా ఈ జేసీబీతో మొత్తం క్లియర్ చేస్తున్నారు చూడండి. అని ఆ టవర్ ఫైవ్ వైపు కూడా మొత్తం లోన్ జేసీబీ లోన్ దాకా అయితే వెళ్ళిపోయింది. మీకు చూపిస్తాను ఇంకా దగ్గరికి వెళ్ళి. వర్షాల్లో కూడా ఆగకుండా ఈ amaravatiలో పనులు జరుగుతున్నాయి iconic towers దగ్గర. అలానే ఇగో మెటీరియల్ కూడా మొత్తం లోన తెచ్చుకుంటున్నారు చూడండి కార్మికులు మొత్తం. ఇగో చూశారు కదా, ఇంత వర్షంలో కూడా పనులు అయితే జరుగుతున్నాయి. ఈ నెగిటివిటీ చేసేవాళ్ళు చేస్తానే ఉంటారు, కానీ amaravatiలో జరిగే పనులు గురించి మనం చూపిస్తానే ఉంటున్నాం, మీరు కూడా చూస్తానే ఉన్నారు. ఎంత చూసినా కానీ చేసేవాళ్ళ గురించి మనం ఇంకా చెప్పేదైతే ఏం లేదనమాట. జరిగే ప్రతి ఒక్క పని గురించి మనం చూపిస్తున్నాం, జరగకపోతే జరగట్లేదని చెప్తున్నాం, జరిగే వాటిని జరుగు జరుగుతుంది అని చెప్పి మనం చెప్తున్నాం అనమాట. చూస్తున్నారు కదా, మొత్తం సాఫ్ చేస్తున్నారు ఇదంతా. ఈ పనులు జరగడం కోసం అని చెప్పి సరౌండింగ్ మొత్తం క్లియర్ అయితే చేస్తున్నారు. ఇంకా ఆ టవర్ ఫైవ్ దగ్గరికి వెళ్ళి మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఒకసారి. మీరు చూడొచ్చు ఇక్కడ ఎలా జరుగుతున్నాయి ఏంటన్నది. ప్రస్తుతానికి ఇక్కడైతే మూడు మోటార్లతో అయితే తోడుతున్నారు వాటరు. ఇవి చూసారు కదా, ఇవి మొత్తం పూర్తి చేశారన్నమాట. మనం మనం వచ్చినప్పుడు వాటర్ ఎలా ఉన్నాయో మీకు చూపించాను. అలానే ఇగో ఇటు పక్కన ఈ ఐదో టవర్ వైపు కూడా లోన వరకు అయితే వెళ్ళిపోయింది జేసీబీ. ఇగో చూస్తున్నారు కదా, లోన వరకు వెళ్ళిపోయి బురదను మొత్తం క్లియర్ అయితే చేస్తుంది అనమాట. ఇగో చూసారు కదా, అది ఒక పక్క డీవాటరింగ్ పనులు జరుగుతున్నాయి. అలానే ఈ టవర్స్ లోనున్న బురదను కూడా మొత్తం క్లియర్ అయితే చేస్తున్నారు. చూడండి, ఇంత వర్షంలో కూడా ఈ ఈ పనులు అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఓకే అండి, ఈ వీడియో చూశారు కదా, ఇంతవరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే amaravati ముచ్చట్లని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. amaravatiలో జరిగే ప్రతి ఒక్క అప్డేట్ గురించి మన ఛానల్ అయితే వస్తుంటాయి.